హాయ్ ఫ్రెండ్స్, మినుము పంట అయితే మాది పండింది పూర్తిగా చూడండి. ఇదే ఫ్రెండ్స్ మినుము కాయలన్నీ ఎండగాలిపోయినాయి పూర్తి. ఇక్కడ చూడండి, చెట్టు పూర్తిగా అయితే వాడిపోయింది, ఆకులన్నీ కూడా రాలిపోయినాయి. ఇంకా ఇవి దీన్ని అయితే మేము కోస్తున్నాము ఇప్పుడు. మా తోట ఇది. ఇదా ఫ్రెండ్స్, కోసి అంతా కుప్పలు కుప్పలుగా పెడుతున్నారు కదా, వాళ్ళు అక్కడ ఉన్నారు పనిచేసేవాళ్ళు. అదా వీళ్ళైతే ఉదయం ఆరు గంటలకి వచ్చినారు ఫ్రెండ్స్. వాళ్ళ కోసం ఒక బిందె నీళ్ళు తెచ్చినాను. అండ్ వాళ్ళు చూడండి ఇక్కడ భోంచేసినారు తొమ్మిదికి ఆ టైంలో టిఫిన్ అనమాట, అంటే సద్దన్నము మా భాషలో. ఇంకా మధ్యాహ్నం ఒంటి గంటకు లేస్తారనమాట. ఒంటి గంటకు లేచినాక మళ్ళీ భోంచేస్తారు ఆ అన్నమే. అంటే ఇప్పుడు సగం ఉంటుంది, సగం తింటారు ఉదయము, మళ్ళీ మధ్యాహ్నానికి సగం, ఇంకా సాయంత్రం ఐదు వరకు పీకుతూనే ఉంటారు. ఎంతైనా కష్టజీవులు, రైతు అంటేనే కష్టంతో కూడిన మనిషి. వ్యవసాయం అనేది కూడా కష్టంతో చేసే వర్కే. చూడండి మినుంకాయలు ఎలా ఉన్నాయో చూడండి. మినుంకాయలు అయితే బాగున్నాయి. చెట్టుకు ఒక చెట్టుకు సుమారుగా ఒక ముప్పై కాయలు దాకా ఉన్నాయి ఫ్రెండ్స్. అయితే ఒక చిన్న ఇష్యూ జరుగుతుంది, ఎందుకంటే వర్షం పడుతుంది చూడండి. అక్కడ పైన ఆకాశంలో మేఘం ఎంత నల్లగా ఉందో. వర్షం అయితే లైట్గా తుంపర తుంపర వస్తుంది ఫ్రెండ్స్. వర్షం వల్ల పీకడం వల్ల ఇట్లా ఇలాగే ఉంటే ఏం కాదు, పీకి ఎండవు కాయలు సామాన్యంగా వర్షం పడుతుంది కాబట్టి లైట్గా పడుతుంది అది. ఇంకా వర్షం రాకుంటే మేలే, వస్తే మా దరిద్రం, ఏం చేయలేం. ఎనీవే కోస్తున్నాము. నెక్స్ట్ దీన్ని ఏ విధంగా ఆడిస్తున్నాము అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఓకే.